మున్సిపల్ ఎన్నికల పోలింగ్కు సంబంధించి ఏర్పాట్లు పూర్తయినట్లు మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి వెల్లడించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రేపు కార్పొరేషన్ 18 మున్సిపాలిటీలకు ఓటింగ్ జరగనుంది. ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన సామాగ్రి పంపిణీని ఆమె పర్యవేక్షించారు. ఈ ఎన్నికల్లో దాదాపు 2000 మందికి పైగా సిబ్బంది విధులు నిర్వహించనున్నట్లు కలెక్టర్ తెలిపారు.
మన జిల్లాలో కార్పొరేషన్లో 60 వార్డులకి గాను 59 వార్డులలో ఈ ఎలక్షన్ అనేది నిర్వహించబోతున్నాము. ఈ 59 వార్డులకి సంబంధించిన 272 పోలింగ్ స్టేషన్స్కి మన బాయ్స్ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతూ ఉంది. అదేవిధంగా దేవరకద్రకి సంబంధించి 23 పోలింగ్ స్టేషన్స్ 12 వార్డులకి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ మనకి దేవరకద్ర మార్కెట్ యార్డ్లో, భూత్పూర్ 10 వార్డులకి సంబంధించి 20 పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ భూత్పూర్ హై స్కూల్లో ఈరోజు జరుగుతూ ఉంది. ఈ పోలింగ్ ప్రక్రియలో మొత్తంగా దాదాపు 2000 మంది పోలింగ్ సిబ్బంది పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు పోలింగ్ సక్రమంగా నిర్వహించడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అంతా కూడా పూర్తయ్యాయి.